కోవూరు మండలం పాటూరు గ్రామంలో కోవూరు టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, నెల్లూరు టీడీపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలంటూ కూతురు నీలిమారెడ్డి ప్రచారం చేపట్టారు. ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలు తెలుసుకుంటూ చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టి పథకాలను వివరిస్తూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాలని కోరుతూ కరపత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో దివ్యారెడ్డి, శ్వేతారెడ్డి, రూపారెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు ఇంతా మల్లారెడ్డి, జనసేన మండల అధ్యక్షులు అల్తాఫ్, రవీంద్రారెడ్డి, శివారెడ్డి, వంశీ, గ్రామ నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
2010 నుంచి వైద్యం ఉచితంగా చేస్తున్నారు. కోవిడ్ వచ్చినప్పుడు కూడా, కరోనా వచ్చినప్పుడు కూడా చాలా ఎక్కువగా సేవ చేశారమ్మా. దైవ కార్యక్రమాలు.
కొంచెం దూరం పోతే మేలు అనుకుంటా. అందరూ వస్తాం.
సాలేడు పడిపోవాలి. పిల్లకాయలందరికీ అమ్మ ఒడి అన్నీ వచ్చేస్తాయి. ఒక్కొక్క
ఇప్పుడు ఎంత పొద్దుపోయినా మనం ఏంటంటే ఈ తిరిగేసి ఊరు వదిలేద్దాం. ఊరు రేపు మార్నింగ్ పోతాం.
వాటర్ ప్లాంట్ పెట్టున్నారు ఇక్కడ. అట్లాంటి 140 పెట్టున్నారు.
సరే నానిచ్చి.
Okay madam.
Media మిత్రులకు, తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా పాటూరుకి రావడం జరిగింది. ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కోవూరు ఎమ్మెల్యేగాను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు ఎమ్మెల్యే, నెల్లూరు ఎంపీగాను గెలిపించమని కోరడం జరిగింది. ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగా జరిపించారు. దీనికి రవీంద్ర అన్నకు, శివన్నకు, శేఖర్ అన్నకు, వంశీకు, సుమన్ అన్నకు, మల్లారెడ్డి అన్నకు చాలా thanks. ఇక్కడ లకు 200 యూనిట్లు కరెంట్ ఉచితంగా ఇస్తామని చెప్తున్నారు. లోన్స్ అవైలబిలిటీలోకి తెస్తామంటున్నారు. ప్లస్ టెక్స్టైల్ పార్క్ రాగానే చేపిస్తామంటున్నారు. దీంట్లో భాగంగా అమ్మగారు గెలవంగానే వీళ్ళ సమస్యలన్నిటికీ తప్పకుండా పరిష్కారం తెచ్చేదానికి పోరాడతాం.
పాప, నువ్వు చెప్పినా.